Welcome to R5TV news. అరకులోయ అనంతగిరి మండలం లుంగపర్తి పంచాయతీ నేలపాలెం గ్రామంలో గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న శిరగం ఎండన్న సుమారు 5 కిలోమీటర్ల మేర డోలి మూతతో మోసుకొచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు జన్య భీమన్న మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి నాటికి 79 సంవత్సరాలు దాటినా ఆ అనారోగ్యంతో బాధపడుతున్న బాగోలేని రోగులను ఆసుపత్రికి తీసుకువెళ్లాలన్నా రోడ్డు సౌకర్యం లేనందున డోలి మొదలే శరణ్యమవుతుందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నేలపాలెం, ఎర్రమెట్ట వంతెన, గురువు, బురదగువి గ్రామాలకు రోడ్డు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
నేలపాలెం గ్రామంలో గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ఏదైనా జబ్బులు వచ్చిన పేషెంట్లకి డోలి మూత తప్పని పరిస్థితుల్లో లొంగుపర్తిలో హాస్పిటల్కి తరలించుటకు కంపల్సరిగా డోలి మూతతో తీసుకెళ్లడం జరుగుతుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇప్పటికి కూడా ఎటువంటి సౌకర్యం గ్రామానికి కల్పించలేదు. ఈ పరిస్థితి ఎప్పటికీ ఇంతేనా, ఎప్పుడైనా ఈ గ్రామానికి రోడ్డు కానీ సదుపాయాలు మారుతాయా అన్నది విషయం తెలియట్లేదు. పరిస్థితి ఇలాగుంది. కొన్ని వారాల తరబడి ప్రజలకి కష్ట సుఖాలు వచ్చినా డోలి మూత తప్పని పరిస్థితుల్లో లొంగుపర్తి హాస్పిటల్ తరలిస్తున్నారు. నేలపాలెం గ్రామం, లొంగుపర్తి పంచాయతీ. పేషెంట్లకి నేలపాలెం గ్రామం నుండి లొంగుపర్తి పిహెచ్కి ఈ విధంగా తరలించడం, డోలి మూతతో తరలిస్తున్నారు. ఇది కూడా పెట్టేస్తాను గ్రూపులో.